ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజుకు ఒక మంచి విశేషమైనటువంటి తిథి. మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మంచి తిథులే ఉంటాయి. అమావాస్య ముందు రోజు శివయ్యకి పూజ, అమావాస్య రోజు అమ్మవారికి పూజ, అమావాస్య రోజు తల్లిదండ్రులకి పూజ, అలాగే ekadashi కూడా విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది అని అందరికీ తెలిసిందే. మరి ఈరోజు మనం చెప్పుకునేటువంటి ekadashi bhishma ekadasi. దీనినే జయ ekadashi అని కూడా అంటారు. అంటే జయ ekadashi అనే పేరు ఎందుకు వచ్చింది దీనికి అంటే, మనము చేసేటువంటి పనిలో ఆత్మస్థైర్యాన్ని నింపుకొని మన మీద దృఢ సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి ఈ తిథి ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యతని కలిగిస్తుంది. అంటే నువ్వు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరగలిగేటువంటి బలము ఈ తిథికి బాగా ఉంటుంది. అందుకే భీష్ముడు కూడా అంపశయ్యపై పడుకున్నప్పుడు ఈ యొక్క అర్జుని బాణానికి విలవిల్లాడి కృష్ణుని వేడుకున్నప్పుడు దక్షిణాయనం వచ్చింది ఆయన, ఇప్పుడు నేను కాలం చేయలేను, నేను ఉత్తరాయణంలోనే నాకు మరణం సంభవించాలని చెప్పి కృష్ణుడు అడిగితే, కృష్ణుడు అనుజ్ఞతోని అర్జునుడు వేసినటువంటి అంపశయ్య అంటే బాణాలతో ఏర్పడినటువంటి ఒక బల్ల పీట లాంటి వాటి మీద ఆ యొక్క భీష్మ పితామహుడు పడుకొని ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలంలో తను తన యొక్క స్వర్గలోక ప్రాప్తి పొందుకుంటారు. అటువంటి సంకల్పానికి అంటే పునాది పడేటువంటి తిథి bhishma ekadasi రోజు. ఈ తిథికే మనకి జయ ekadashi అని పేరు. అందుకనే ఈరోజు మీరు ఏదైనా సంకల్పం అనుకుంటే చాలు, ఏదన్నా మీరు తప్పకుండా ఒక మంచి సంకల్పము కనుక అనుకుంటే విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందవచ్చును. ఒక వ్యాపార ప్రారంభం చేయండి, ఒక అగ్రిమెంట్ రాసుకోండి, పోటీ పరీక్షలకి సన్నద్ధం అవ్వండి, ఈరోజు ఒక పేజీ చదవండి, లేదా అప్లికేషన్ పెట్టండి, విదేశాలకు వెళ్ళేందుకు అప్లికేషన్ పెట్టండి, తప్పకుండా మీకు విజయాన్ని పొందుకోవచ్చును. విద్యార్థిని విద్యార్థులు తప్పకుండా ఈరోజు ఆ యొక్క కృష్ణార్జునులతో పాటుగా భీష్మ పితామహుని ఒకసారి స్మరణ చేసుకోండి. భగవద్గీతలో ప్రతి ఒక్క వ్యక్తికి శ్లోకం ఉంది ఒకటి. ఆ కృష్ణ పరమాత్మని శ్లోకం చదువుకుంటే చాలు, తప్పకుండా మనము ఆ భగవద్గీతను మొత్తము చదివినటువంటి పుణ్యఫలితం ఏర్పడుతుంది. అలాగే ఈరోజు మీరు భగవద్గీత చదవండి, మీకు నచ్చిన శ్లోకాల్ని నచ్చినన్ని సార్లు చదవండి, తప్పకుండా మీకు కృష్ణుని యొక్క అనుగ్రహంతో విజయము తప్పక కలుగుతుంది. విజయమే, అపజయం అనేది లేదు. కాబట్టి సన్మార్గము సత్కార్య నిమిత్తమై మనం చేసే ఏ పనైనా విజయాన్ని పొందుకునే అవకాశం. షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో పెట్టుబడి కూడా పెట్టండి, మంచిదే, అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈరోజు మనకి పునర్వసు నక్షత్రం కూడా ఉంది.
ఈ పునర్వసు నక్షత్రంతో ఉన్నటువంటిది సాక్షాత్తుగా రాముల వారి యొక్క నక్షత్రం, అందులోనూ జయ ekadashi. ఎటువంటి పుణ్యదినం రోజున మనం తప్పనిసరిగా కృష్ణుని యొక్క నామస్మరణ, అలాగే ఎవరికైనా సరే పాలు వెన్న దానంగా ఇవ్వడం, శివాలయంలో వెన్నతో స్వామివారిని అభిషేకించడం మనకి మంచి ఫలితాన్ని కలిగిస్తుండడంలో సందేహం లేదు. అయితే అలాగే ekadashi రోజున పర్వదిన రోజున మీరు నక్తముగా ఉంటే మంచిది. నక్తము కూడా నిరాహారంగా కాదు, పళ్ళు అలాగే పాలు, కాసింత టీ కానీ కాఫీ కానీ సేవన చేస్తూ, కాఫీ తాగకండి ఎందుకంటే ఇందులో కెఫిన్ ఉంటుంది, కొబ్బరి నీళ్ళు, పళ్ళ రసాలు తాగుతూ, అంటే గర్భంలో ఉండేటువంటి అగ్నిహోత్రుడికి నివేదనగా ఏదన్నా తినండి, స్వల్పంగానే తిని ekadashi మొత్తం కూడా మీరు నక్తముగా ఉంటూ ద్వాదశి పారణ అంటే రేపటి రోజున, అంటే మనకి మనకి ఈరోజు ఇరవైవ తేదీ మంగళవారం రెండు వేల ఇరవై నాలుగు bhishma ekadasi జయ ekadashi అవుతుంది కనుక బుధవారం రోజున మనము పారణ చేయడం, అంటే ద్వాదశి సమయంలో మనం కనుక పారణ చేసినట్టయితే, అంటే ఒక బ్రాహ్మణుని పిలిచి అన్నదానం చేసిన, లేదా బీదవారికి పిలిచి అన్నదానం చేసిన, ఎవరికైనా సరే అన్నదానం చేసి సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడికి మనం సేవ చేసుకున్నట్టుగా భావించి ఈరోజు కనుక మనం అంటే ద్వాదశి రోజు కనుక మనం ఒక వ్యక్తికి అన్నం పెట్టినట్టయితే ekadashi సంపూర్ణమైనటువంటి ఉపవాస ప్రయోజనం, ద్వాదశిలో చేసినటువంటి దాన ఫలితము రెండు కలిపి మనము విజయ పరంపర కొనసాగించవచ్చు. అందుకే ఉద్యోగ నిమిత్తమై, వీసా నిమిత్తమై, విద్యా నిమిత్తమై, శత్రునాశన నిమిత్తమై, లేదా ఏదైనా వ్యాపార నిమిత్తమై శస్త్రచికిత్సకు వెళ్ళడానికి కూడా ఈరోజు మంచిదే. తప్పకుండా శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తవుతుంది. కనుక మనకు ఈ రోజున తప్పనిసరిగా మీరు అటువంటి శుభపుణ్యకర్మలు చేయండి. మిథున కర్కాటక రాశి వారు ఈ రోజున క్షీరదానం అంటే ఆవు పాలు గోక్షీరదానం చేసినట్టయితే చాలా మంచిది. ఆ గోక్షీర దానం కూడా ఒక మట్టి కుండలో ఉంచి దానం చేయండి. ఏదో వెండి చెంబులోనో రాయి చెంబులోనో అక్కర్లేదు, ఇత్తడి చెంబులో అక్కర్లేదు. ఒక మట్టి కుండలో గోక్షీరం ఆవు పాలు ఉంచి ఎవరికైనా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. క్షీరాభాండ దానం కూడా మీకు మంచిది రోజు. దీనివల్ల రెండు రకాల శుభయోగాలు ఉన్నాయి క్షీరభాండ దానం వల్ల. ఒకటి లక్ష్మీప్రదం, మీకు అనుకూలవంతమైన ధనప్రాప్తి పొందుకునే అవకాశం, మీ కార్య సంబంధమైనటువంటి ధనం కాలో అంత ధనం మీకు పొందుకునే అవకాశం. అలాగే మీ ఇంట్లో సంతాన సంబంధమైనటువంటి శుభయోగం పొందడానికి మీ యొక్క ఇంట్లో అక్క చెల్లెళ్ళు కానీ, భార్య కానీ, ఇతరులు కానీ గర్భము ధరించడానికి కోసం కూడా ఈ యొక్క క్షీరభాండ దానం చేసుకుంటే చాలా మంచిది. శ్రీమన్నారాయణుడు సంతుష్టుడవుతాడు, కృష్ణ పరమాత్ముడు ఆనందపడతాడు. అలాగే ఉదయాస్తమయ సమయంలో భాగవత పారాయణం, భగవద్గీత పారాయణం చేసుకోవడం వల్ల మీకు మంచిది. సాయంకాల సమయంలో శివ సహస్రనామ పారాయణం, ప్రాతకాలంలో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల ఎంతో ప్రయోజనాన్ని పొందుకుంటాం మనం. భగవంతుడు చాలా ఆనందపడతాడు. మనకు అనుకున్నటువంటి ప్రతి శుభాన్ని, ఆనందాన్ని భగవంతుడు కలిగించే అవకాశం ఉంటుంది. కనుక మీరు తప్పకుండా చేయండి. పన్నెండు రాసుల వారు చేయవచ్చు. విశేషంగా మీరు మిథున కర్కాటక రాశి వారు మాత్రం ఎక్కువగా చేయాలి. వీరికి ఎందుకు చేయాలి అంటే జాతకంలో వీరికి కొన్ని కొన్ని స్వల్ప అన్యోన్యత లేనటువంటి దాంపత్యం, అన్యోన్యత లేనటువంటి కుటుంబ సౌఖ్యం కనబడుతుంది. కనుక కొన్ని కొన్ని పనులు ఆటంకాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ మాసంలో వీరికి ఈ రోజున చేసుకున్నట్టయితే ఆటంకాలు తొలగి మిథున కర్కాటక రాశి వారికి అష్టైశ్వర్య ఆనంద యోగం కలుగుతుంది. అన్ని రాశుల వారు కూడా చేసుకోవచ్చును. ఆ రాశుల వారికి అత్యంత శుభం జరుగుతుంది, ఇందులో సందేహం లేదు. దీనికేమీ మూఢనమ్మకం లేదు. అలాగే దీనికేమీ లక్షలు ఖర్చు కాదు. బాపనుడు మాత్రమే దొబ్బి తినే అవకాశము లేదు. కాబట్టి మీరు ఎక్కడైనా ఎవరికైనా విధానం చేసి శుభాన్ని, ఆనందాన్ని తప్పక పొందుకుంటారని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. ఇటువంటి శుభ యోగాల గురించి, శుభకరమైన విశేషాల గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు astro syndicate ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని వెంటనే పది మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.